Praise Lord. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామను బట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు నేను చెల్లిస్తున్నాను. దేవాది దేవుడు మన జీవితాలు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాము. ఈరోజు ఈవినింగ్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల రెండవ తారీఖు ఈవినింగ్ భీమవరం మండలం చినమేర గ్రామంలో జరుగుతున్నటువంటి సోజో ప్రేయర్ హౌస్ వారు నిర్వహించు క్రిస్మస్ సెమీ క్రిస్మస్కి నేను నా ఫ్యామిలీ కూడా వెళ్ళడానికి దేవాది దేవుడు కృప చూపించాడు. దేవాది దేవుడు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఇదే ఈ క్రిస్మస్ ప్లేస్ అన్నమాట. ఆ ప్లేస్కి మేమందరం వచ్చేసాం. మేము వాతావరణం అంతా కూడా కొంచెం రైనీగా ఉంది, అయినా కూడా మేమందరం కూడా మాకున్న వ్యాన్లో మేమందరం కూడా క్రిస్మస్కి వెళ్ళడానికి దేవుడు కృప చూపించాడు. ఆల్రెడీ చాలామంది గ్యాదర్ అయిపోయారు. ఇదే మా ఫ్యామిలీ. ఇది మా చిన్న పాప, ఈయన మా అన్నయ్య గారు. ఇదంతా కూడా మా ఫ్యామిలీ అన్నమాట. ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ పాటలు పాడడం స్టార్ట్ చేశారు. కొంతమందిగా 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 వస్తున్నారు, అందరూ వస్తూ ఉన్నారు. క్రిస్మస్ ఆరాధన, మొట్టమొదటి ఆరాధనకి నేను నా కుటుంబం హాజరవడానికి నేను ఎంతగానో దేవుణ్ణి ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వీళ్ళందరూ కూడా, ఇది మా అమ్మగారు, తను నా భార్య, వీళ్ళిద్దరూ కూడా నా పిల్లలు. మేమంతా కలిసి దేవుని ఆరాధించే కృపను మా అందరికీ దేవుడు అనుగ్రహించినందుకు దేవుడికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చాలామంది చాలా చేసేసారు, ఇంకా చాలామంది రాలేదు. మేము ఎర్లీగానే వెళ్ళాం, కొంతమంది వచ్చారు, ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు. ఇక్కడికి సిస్టర్స్ అందరూ కూడా, క్వైర్ వారు అందరూ కూడా పాటలు పాడడం జరుగుతుంది. అందరూ కూడా ఎంతో చక్కగా సంతోషంగా ఆనందంగా దేవుని మహింపరుస్తున్నారు. నిజమే కదా, దేవుడు మన జీవితాల్లో ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని యొక్క క్రిస్మస్ జన్మదిన వేడుకల్లో పాల్గొనడం అనేది దేవుడు మనకిచ్చిన నిజంగా గొప్ప భాగ్యంగా మనం దాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఎంతోమందికి లేని గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించారు. మనం సజీవులుగా ఉన్నాం కాబట్టి ఈ జన్మదిన వేడుకల్లో మనం ఈ విధంగా దేవుని ఆరాధించగలుగుతున్నాం. ఒకవేళ దేవుడు ఆ కృపను ఇవ్వకపోతే మనం ఉన్నాం కదా. కాబట్టి అలాంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి కోసం మనం ప్రార్థిద్దాం. ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి, చేయకపోతే కరెక్ట్ కాదు. మనందరం వారందరి కోసం మనం ప్రార్థన చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసి మీకు ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే కనుక ఈ నెలంతా కూడా అనేకమైన క్రిస్మస్లు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా మీ సమీపంలో ఉన్న ప్రతి క్రిస్మస్కి వెళ్ళి మీరు కూడా దేవుని ఆరాధించండి. దేవుడు మీ జీవితాల్లో చేసిన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలన్నీ కూడా మనసులో జ్ఞాపకం తెచ్చుకొని దేవుని కృతజ్ఞతగా వెళ్ళండి. ఇది నేను ఇక్కడ భోజనం స్టాల్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి ఆ స్టాల్ వారు ఈ విధంగా ఫ్రూట్స్ని అన్నిటిని కూడా ఇలా డెకరేట్ చేసి పెట్టారు. చూడడానికి కూడా చాలా బాగుంది ఇది.
చాలా చాలా బాగుంది. ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి ఈ విధంగా డెకరేట్ చేసి పెట్టారు అట్రాక్షన్ కోసం అనుకుంటా. గొప్ప విషయం ఏంటంటే, నిజమైన క్రిస్మస్ క్రిస్మస్ ఏంటంటే పేదవారిని ప్రేమించాలి, లేని వారికి సహాయం చేయాలి, ఇరుగు పొరుగు వారికి మనం మంచి కోరుకోవాలి. ఎవరైతే పేదవారు ఉంటారో వాళ్ళందరి కోసం మనం క్రిస్మస్ ప్రేమను వారికి పంచాలి. దేవుని ప్రేమను పంచాలంటే చూడండి, కొన్న దైవజనులు ఆయన ఎంతో మంచి ప్రేమతో పెద్దవాళ్ళందరినీ పిలిచి పేదవారికి, విధవరాండ్రులకు, ఆ కుటుంబంలో ఒంటరిగా ఉన్న స్త్రీలకు, వాళ్ళంత వారికి కూడా దేవుని ప్రేమను పంచుతున్నారు. వారికి ఉన్న దాంట్లోనే అనేకమైన నూతనమైన వస్త్రాలు వారికి ఇచ్చి వారికి దేవుని ప్రేమను వారికి అనుగ్రహిస్తున్న పొందుకునేటట్లు చేస్తున్నారు. చాలా సంతోషం. దైవ సేవకులకి ఇలాంటి మనసును దేవుడిచ్చినందుకు నేను ఎంతగానో దేవుని మహింపరుస్తున్నాను. పేదవారి అందరికీ కూడా దైవజనులు అనేక మంది ఆహ్వానితులైనటువంటి పెద్దవారి ద్వారా వాళ్ళందరికీ కూడా ఇలాంటి బహుమతులు అందజేయడం అనేది నేను చాలా సంతోషంగా, ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నిజమే కదా, నిజమైన క్రిస్మస్ అంటే ఏంటంటే మనమే కొనుక్కొని మనమే తిని మనమే ఉండడం కాదు. మన ఇరుగు పొరుగు వారు, మన బంధుమిత్రులు, మన ముందు కనిపించే ఏ పేదవారికైనా మనం సహాయం చేస్తే వారికి కనీసం ఏ లోటులో ఉన్నారో, ఏ ఇబ్బందులు ఉన్నారో తెలుసుకుని వారికి కనుక మనం సహాయం చేస్తే కనుక అదే కదా నిజమైన క్రిస్మస్. పాస్టర్ గారు రాజు గారట, ఆయన చిన్నమేర గ్రామంలో పరిచయం చేస్తున్నారు. ఈయన దేవుని ఉద్దేశించి దేవుని మాటలు బోధిస్తున్నారు. చాలా గంభీరంగా ఉన్నదున్నట్లుగా ముక్కుసూటిగా దేవుని సేవకులు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. చాలా రోషంగా మాటలు చెప్పారు. చాలా సంతోషం అనిపించింది, చాలా ఆనందం అనిపించింది. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో ఈ క్రిస్మస్ ఆరాధనలో నేను పాల్గొనడానికి, నాకు నా కుటుంబానికి ఈ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా దేవాది దేవుడు ఎంతగానో కృపను అనుగ్రహించారు. అందును బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ప్రతి క్రిస్మస్కి హాజరవ్వండి. దైవ సేవకులు ఎంతో ప్రేమతో వెయ్యి ఖర్చు వేయించి వారు చేస్తున్న ఆరాధన, క్రిస్మస్ ఆరాధన అన్నింటిలో మీ అందరూ పాల్గొనండి. మీ తోచిన సహాయం చేయండి, పేదవారికి సహాయం చేయండి, దేవుని ప్రేమను పెంచండి. దేవుని యొక్క ప్రేమలో అందరూ కూడా కలిసిమెలిసి ఉండండి. ఎవరి మీద కోపం, ద్వేషం, అసూయ పెట్టుకోవద్దు. అందరూ కూడా సమానమే. భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా దేవుని కుమారులు, దేవుని కుమార్తెలే. ఎవరిని కూడా మనం వేరుగా దూరంగా చూసే ఆలోచన కూడా మన జీవితంలోకి రాకూడదు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధంగా, పరిపూర్ణంగా దేవుని కొరకు జీవించే వారంగా మనందరం సిద్ధపాటు కలిగి ఉండాలనేదే దేవుని యొక్క వాక్య ముఖ్య ఉద్దేశము. దేవుని యొక్క సేవకులు దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు. నిజమే, మనం ఆఖరి దినాల్లో ఉన్నాం. క్రీస్తు జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటున్నాం. రేపు వచ్చే సంవత్సరం ఏ విధంగా ఎవరు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ఇప్పుడే దేవుని మన హృదయంలోనికి మనం ఆహ్వానించుకుని నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మనము మన కుటుంబం పొందుకులాగున మనందరం కూడా ప్రేయర్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరి గురించి, ప్రతి ఒక్కరి గురించి, ప్రతి ఒక్కరి గురించి కూడా మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎవరిని విడిచిపెట్టకూడదు. ప్రతి ఒక్కరి గురించి మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. అదే నిజమైన క్రిస్మస్. Thank you.